ఈరోజు దుబాయ్ వేదికగా ఆసియా కప్లో భాగంగా భారత కాలమాన ప్రకారం రాత్రి ఎనిమిది గంటలకు పాకిస్తాన్ India క్రికెట్ల జట్ల మధ్య ఆట అనేది ప్రారంభమవుతుంది. మొట్టమొదటిసారిగా పాకిస్తాన్ India మధ్య మ్యాచ్ జరుగుతుంటే క్రికెట్ మ్యాచ్ అతి తక్కువ టికెట్లు అమ్ముడు పో పోవడం, అనేక మంది వ్యతిరేకించడం, అనేక రాష్ట్రాలలో పాక్ క్రికెటర్ల దిష్టి బొమ్మను దగ్ధం చేయడం, ఇలాంటి సంఘటనలు చూస్తూ ఉన్నాం. వాస్తవంగా క్రికెట్ అనేది మన జాతీయ క్రీడ కాకపోయినప్పటికీ ఏ ఆటకు లేనటువంటి క్రేజు మన భారతదేశంలో క్రికెట్కు ఉంది. మన భారతదేశంలో క్రికెట్కి సంబంధించినటువంటి BCCI బోర్డు ఇంటర్నేషనల్ లెవెల్లో అన్ని బోర్డుల కంటే ఆర్థికంగా ఆటపరంగా చాలా బలమైనటువంటి బోర్డు. దీనికి అనేక ఉదాహరణలు చెప్పొచ్చు. ఇంటర్నేషనల్ లెవెల్లో క్రికెట్కి సంబంధించి ఏవైనా కొత్త రూల్స్ తెస్తే ఆ రూల్స్ దాదాపు మన భారతదేశం నుంచి వచ్చినటువంటి ప్రతిపాదనలుగానే మనం చూడవచ్చు. అవి ఐసీసీలో కూడా ఈజీగా ఆమోదం పొందుతున్నాయి. అలాగనే ఐసీఐసీ లెవెల్లో కూడా భారతదేశం నుంచి అనేక మంది ఉన్నతమైనటువంటి పదవులు నిర్వహించడం, ప్రస్తుతానికి అమిత్ షా కుమారుడు గారు జైషా కూడా ఐసీసీలో కీలకమైనటువంటి వ్యక్తిగా ఉండడం, ఇవన్నీ భారతదేశానికి సంబంధించి క్రికెట్ బోర్డు క్రికెటర్లకు మన భారతదేశం యొక్క ఖ్యాతిని చెప్పేటువంటి అంశాలుగా మనం చూడవచ్చు. కానీ మొట్టమొదటిసారిగా చాలా చాలా వ్యతిరేకత వస్తుంది. దీనికి కారణం ఈ మధ్య కాలంలోనే భారతదేశంలోని పహల్గాం ప్రాంతంలో మన దేశీయులపై పాకిస్తాన్కి సంబంధించిన ఉగ్రవాదులు దాడి చేసి ఇరవై ఆరు మందిని హతమార్చడం జరిగింది. దీనికి భారతదేశం అంతా కూడా చాలా కోపోద్రిక్తులు కావడం జరిగింది. దానిలో భాగంగానే భారతదేశం కూడా, భారత ప్రభుత్వం కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆపరేషన్ సింధూర్ పేరిట పాకిస్తాన్లో ఉగ్రవాద స్థావరాలను మట్టు పెట్టడమే కాకుండా దీనికి కారణమైనటువంటి ఉగ్రవాదులను కూడా హతమార్చడం జరిగింది. ఆ తర్వాత అనేక సందర్భాల్లో రక్షణ శాఖ వైపు నుంచి కానీ ప్రభుత్వం వైపు నుంచి కానీ ఆపరేషన్ సింధూర్ అనేది ఆగిపోలేదు, అది నిరంతరం జరిగేటువంటిదే. భవిష్యత్తులో పాకిస్తాన్కు India కు సంబంధించి ఏ విధమైనటువంటి ఎటువంటి సంబంధాలు కూడా ఉండవు, ఒకే నదిలో రక్తము నీళ్లు ప్రవహించవని మోడీ గారి నుంచి మొదలు పెడితే చాలామంది మాట్లాడడం జరిగింది. అలా మాట్లాడడం కూడా భారతదేశ సమగ్రతకు చాలా మంచిది, అవ అవసరం కూడా, దాన్ని అందరం సమర్థిస్తాం కూడా. కానీ ఈరోజు ఈ భారత్ పాక్ మధ్య క్రికెట్ జరుగుతుంటే చాలామంది వ్యతిరేకిస్తున్నారు, మోడీ గారిని ప్రశ్నిస్తూ ఉన్నారు, భారత ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు, కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు, ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వాన్ని, బీజేపీ పార్టీని కూడా ప్రశ్నిస్తున్నారు. ఈ ప్రశ్నించే వారిలో అతి ముఖ్యమైనటువంటి వ్యక్తి హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ గారు మాట్లాడడం జరిగింది.
ప్రాణాల కంటే డబ్బు ముఖ్యం కాదు. మన భారతదేశానికి సంబంధించి ఇరవై ఆరు మందిని మతంతో మతము పేరడిగి పాకిస్తాన్ ఉగ్రవాదులు చంపడం జరిగింది. అలాంటి దేశంతో, అలాంటి దేశం నుంచి వచ్చినటువంటి జట్టుతో మన భారతదేశ జట్టు ఎలా క్రికెట్ ఆడడానికి మీరు అనుమతిచ్చారని అసదుద్దీన్ ఓవైసీ ఈ అంశాన్ని లేవనెత్తడం జరిగింది. ఈ ఒక్క అంశంలో అసదుద్దీన్ ఓవైసీ ఎత్తినటువంటి లేవనెత్తినటువంటి ప్రశ్నలకు ఖచ్చితంగా మోడీ గారు కానీ భారత ప్రభుత్వం కానీ సమాధానం చెప్పాలి. ప్రాణాల కంటే ఏది ముఖ్యం కాదు. దేశ సమగ్రతకు, దేశ ఐక్యతకు, దేశ భద్రతకు సంబంధించి వీటికి తర్వాతనే ఏదైనా సరే, అది ఆట అయినా కావచ్చు, మాట అయినా కావచ్చు, సభ అయినా కావచ్చు, కాన్ఫరెన్స్ అయినా కావచ్చు, భారతదేశానికి వేరే రకమైనటువంటి లాభాలు కానీ ఏదైనా ఆలోచించవచ్చు. ఇలాంటి ఫస్ట్ టైం భారతదేశంలో పాకిస్తాన్కు సంబంధించి మన దాయాది దేశంగా క్రికెట్ జరుగుతుంటే ఇంత స్తబ్దుగా ఉండడం ఫస్ట్ టైం చూస్తున్నాం. దీనికి ముఖ్యమైనటువంటి కారణం పహల్గాం సంఘటనే. ఇక్కడ ఇంకోటి కూడా ఆలోచించాలి. ఈ మధ్యకాలంలో చైనాకు వేదికగా ఎస్సీఓ సమావేశం జరిగింది. ఆ ఎస్సీఓ సమావేశంలో మన భారత ప్రధాని మోడీ గారు రష్యా అధ్యక్షుడితో పుతిన్తోనూ, అటువైపు చైనా అధ్యక్షుడు జిన్పింగ్తోనూ మంచి సంబంధాలు, బాగా క్లోజ్గా ఉండడం, కలివిడిగా ఉండడం, దాని మూలంగా పాకిస్తాన్ ఒంటరిగా అక్కడ కనపడడం, ఇవంతా మనం చూసినాం. అది దౌత్యపరంగా చాలా మంచిదే. కానీ దేశంలో, సమాజంలో ఇప్పుడు జరిగేటువంటి ఒక చర్చ ఏంది? ప్రతిసారి మన దాయాది దేశంతో ఉద్రిక్తతలు రావడం, ఉద్రిక్ ఉద్రిక్తతలు వచ్చిన కొన్ని రోజుల తర్వాత చల్లారడం, మళ్ళీ సంబంధాలు కలుపుకోవడం, ముందుకు పోవడం, మళ్ళా ఎప్పుడన్నా ఏమైనా సమస్యలు వస్తే మళ్ళీ కొన్ని రోజుల పాటు ఇలాంటిది పాటించడం, ఇది మంచిది కాదు. ముఖ్యంగా మన దాయాది దేశం పాకిస్తాన్తో మనకు ఒక దీర్ఘకాలికమైనటువంటి సమాధానం ఉండాలి అనే విధంగా అందరూ మాట్లాడుతున్నారు. వాస్తవంగా భారత్ పాక్లు విడిపోయిన తర్వాత ఇప్పటికీ మూడు సార్లు యుద్ధాలు జరిగినాయి, అనేక ఉద్రిక్తలు జరిగినాయి, అనేక మంది అటువైపు ఇటువైపు మరణించడం జరిగింది. అయినప్పటికీ గ్లోబలైజేషన్ సిస్టంలో ఏ దేశానికి ఆ దేశం కాకుండా అన్ని దేశాలను కలుపుకొని పోవాలి అనేటువంటి ఒక పెద్ద మనసుతో మన భారతదేశం అనేక సందర్భాలు ఆలోచించింది. కానీ అటువైపు నుంచి అలాంటి ఆలోచన, అలాంటి అలవాటు వాళ్ళకి లేదు. జరిగిన కొన్ని రోజులు ఏదో దేశం చెప్పినాదనో, ఏదో వ్యక్తి చెప్పినాడనో వాళ్ళ అవసరాల కోసం కామ్గా ఉంటారు. మళ్ళీ వాళ్ళ యొక్క వంకర బుద్ధిని బయట పెడుతున్నారు. వాస్తవంగా ఒక దేశానికి సంబంధించి భద్రత అనేది చాలా చాలా ముఖ్యం. దాని తర్వాత ఏదైనా సరే. ఇది వాస్తవంగా పాకిస్తాన్తోనే కాదు, సరే పాకిస్తాన్తో అంటే ఈరోజు క్రికెట్ ఆడుతున్నాం కాబట్టి ఆ సమస్య బయటకు వచ్చింది. పక్కన ఉన్నటువంటి చైనాతో కూడా ఇదే సమస్య. ఈ మధ్యకాలంలో చైనాతో మోడీ గారు కొద్దిగా తస్ మంచి సంబంధాలు మెయింటైన్ చేయాలని చూసినప్పటికి కూడా పాకిస్తాన్తో కంటే కూడా చైనాతో చాలా డేంజర్.
మన సరిహద్దులో మన సరిహద్దుగా ఉన్నటువంటి అన్ని దేశాల్లో తీసుకుంటే ముఖ్యంగా మన చైనా చైనాతోనే సమస్య. సరే, పాకిస్తాన్ అంటే ఉగ్రవాదంగా సమస్య ఉన్నప్పటికీ మన దేశంపై ఆధిపత్యం కానీ పై చేయి సాధించేటువంటి అవకాశం ఆ దేశానికి ఎప్పటికీ ఉండదు, ఉండబోదు కూడా. ఇవన్నీ జరుగుతున్నప్పుడు సహజంగానే అసదుద్దీన్ ఓవైసీ గారిని వేరే కోణంలో వేరే దృష్టిలో కాకుండా ఆయన అడిగినటువంటి ప్రశ్న కరెక్టు అన్నది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే ఈరోజు ఈ ఒక్కపారి ఆసియా కప్లో ఇండియా పాకిస్తాన్ క్రికెట్ ఆడకన్నంత మాత్రాన ఇండియాకు వచ్చే నష్టం లేదు, ఇండియాలోని క్రికెట్ అభిమానులు కూడా ఎవరు ఇబ్బంది పడే అవకాశం కూడా లేదు. ఆల్రెడీ ఐపీఎల్కి సంబంధించి పంజాబ్ టీం కూడా తీవ్రంగా వ్యతిరేకించింది. కేవలం మన జట్టుకు కెప్టెన్గా ఉన్నటువంటి సూర్యకుమార్ యాదవ్ ఒక్కరినే వాళ్ళు దాంట్లో ఆ ఫోటోలో చూపించడం, చాలా చాలా విషయాలు బయటికి తెస్తున్నారు. సరే, ఇంకా కొద్దిసేపట్లో మ్యాచ్ ఆడబోతున్నారు కాబట్టి చాలామంది అనేది ఏంటంటే మనం అక్కడ ఆపరేషన్ సింధూర్ పేరిట వాళ్ళపై విజయం సాధించడం, ఇక్కడ కూడా క్రికెట్లో విజయం సాధించి వాళ్ళకి అన్ని విధాల బుద్ధి చెప్పాలి అనేది అతి తక్కువ మంది చేస్తున్నటువంటి వాదన. మరి చూడాలి, మోడీ గారు కానీ కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి కానీ ఇక్కడి నుంచి ఈ అసదుద్దీన్ ఓవైసీ కాదు అనేక మంది ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. ఇక్కడ ఇంకా కీలకం చాలా ముఖ్యమేందంటే ఎవరైతే పహల్గాం దాడిలో బాధితులు ఉన్నారో వాళ్ళ కుటుంబాల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తుంది. చూసే ఇందాకనే ఆ బాధితుల కుటుంబాలు ముందు చనిపోయినటువంటి మా వ్యక్తులు తెచ్చిచ్చి మీరు క్రికెట్ ఆడుకోండి, వ్యాపారాలు చేసుకోండి, ఏమైనా చేసుకోండి, మాకు సంబంధం లేదని తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళ ఆగ్రహం వ్యక్తం చేయడంలో ధర్మం ఉంది. వీళ్ళ అసదుద్దీన్ ఓవైసీ ప్రశ్న అడగడంలో కూడా తప్పేం లేదు. మనం వేరే రకంగా ఆలోచించకూడదు. చూడాలి మరి ఏం జరుగుతుందో.